మెదక్ జిల్లా కొల్చారం వరికుంటం సబ్స్టేషన్ వద్ద ఈ నెల పద్నాలుగున కాల్పుల్లో మృతి చెందిన పైతర గ్రామానికి చెందిన అనిల్ కేసును పోలీసులు ఛేదించారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ డివి శ్రీనివాసరావు వివరాలు వెల్లడించారు. పోలీసులు మొదటగా రోడ్డు ప్రమాదంగా భావించారు. శరీరంపై బుల్లెట్ గాయాలను చూసి మర్డర్ కేసు, ఆర్మ్స్ కేసు కింద కేసు నమోదు చేశారు. అనిల్ హైదరాబాద్ లో ల్యాండ్ సెటిల్మెంట్లు చేసేవాడు. అతని మృతికి కారణమైన ఏడుగురు నిందితులు, ఐదుగురిని పోలీసులు అరెస్టు చేశారు. ప్రధాన నిందితుడిగా కాంగ్రెస్ పార్టీకి చెందిన రవీందర్ రెడ్డిని, అతనికి సహకరించిన రంగాపేటకు చెందిన పాడెపు నాగభూషణం, నాగరాజు, ఫరీద్ ను అదుపులోకి తీసుకున్న పోలీసులు విజయవాడకు చెందిన షాబుద్దీన్ ను అరెస్టు కాగా ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారు. ఐదు ఫోన్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు నాటు తుపాకీని, నాలుగు బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. హత్యకు ఉపయోగించిన రెండు కార్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు కొల్చారం మండలం రంగాపేటకు చెందిన పాడెపు నాగరాజు, నాగభూషణం ఇద్దరు అన్నదమ్ములు. సంగాయిపేటలో ఉన్న పెట్రోల్ పంపు విషయంలో గత కొన్ని రోజులుగా మృతుడు అనిల్ కు గొడవలు జరుగుతున్నాయి. నిందితుడు రవీందర్ రెడ్డికి తన స్వగ్రామం పైతరలో పదకొండు ఎకరాల భూమిని ఎకరాకు పొలం కౌలు తీసుకున్నాడు. అది ఉండగా ఆ పొలం విషయంలో కూడా అనిల్ కు రవీందర్ రెడ్డికి గొడవలు జరుగుతున్నాయి. రంగంపేటలో ఫ్లాట్స్ కు సంబంధించిన వివాదం ఉంది. ఫరీద్ బీహార్ కు చెందిన వ్యక్తి సచిన్ కుమార్ దగ్గర నవాబ్ గంజ్ వద్ద ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పది బుల్లెట్లు ఫరీద్ కొన్నాడు.
అనే అనే వ్యక్తిని వాళ్ళు వాళ్ళు షూట్ చేసి చంపడం జరిగింది. దీనికి సంబంధించి మనకు వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళ తమ్ముడు బ్రదర్ షిఫ్ట్ చేశాడు హాస్పిటల్కి. హాస్పిటల్ పోయిన తర్వాత మనకి ఏం తెలిసిందంటే ముందు దీన్ని యాక్సిడెంట్ అనుకున్నారు, యాక్సిడెంట్ సెల్ఫ్ హిట్ అయ్యి చనిపోయాడు అనుకున్నారు వరికుంటం గ్రామం దగ్గర. కానీ తీరా చూస్తే మన ఇన్స్పెక్టర్ పోయి చూసేవరకల్లా అతని బాడీ పైన అనుమానాస్పదంగా కొన్ని బుల్లెట్స్ కాల్చినట్టు మనకు అనుమానం జరిగింది సిఐకి. సో దాన్ని బేస్ చేసుకుని ఒక టీం మళ్ళీ మళ్ళీ సంఘటనా స్థలానికి పంపడం జరిగింది, ఎస్ఐఎం టీంని. ఆ టీం వెళ్ళి అక్కడ పరిశీలిస్తే మనకు ఎంటీ కేసులు పాయింట్ త్రీ టూ పిస్టల్ యొక్క ఎంటీ కేసు నాలుగు దొరికినాయి. సో దాన్ని బట్టి ఫైర్ ఆర్మ్తో చంపి అని మనం నిర్ధారించుకున్నాము. దాని ప్రకారం మనం మర్డర్ కేసు, దాంతోపాటు ఆర్మ్ ఆర్మ్స్ యాక్ట్ కింద మనం కేసు నమోదు చేయడం జరిగింది. దాని తర్వాత ఇది చాలా సెన్సిటివ్ కేసు, ఎందుకంటే ఫైర్ ఆర్మ్ ఉపయోగించారు కాబట్టి చాలా సెన్సిటివ్ కేసు ఉద్దేశంతో దీనికి ఇమీడియట్గా మనం ఇద్దరు డిఎస్పీలు, ఏడుగురు సిఐలు, అలాగే ఏడుగురు ఎస్ఐలతో మనం ఏడు టీం తయారు చేసాము. దాంతోపాటు ఎస్ఎస్పీ గారు కూడా దాన్ని మానిటర్ చేశారు, మేము కూడా మానిటర్ చేసుకుంటా ఏడు టీంలు తయారు చేశాము. చేసి ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీ తప్పించుకున్న క్రమంలో అనిల్ బండిని గట్టిగా కొట్టినప్పుడు అది పోయి గేటు తగిలింది, అది ట్రాన్స్ఫర్ ఆఫీస్ గేటు తగిలింది. అది అంతవరకు తగిలి చంపేశారు. చంపేసినాక అక్కడ నుంచి చిన్న అందరు ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక ఈరోజు మనం వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో మొత్తం అవుట్ ఆఫ్ సెవెన్లో మనకు ముగ్గురు, అవుట్ ఆఫ్ సెవెన్లో నలుగురు ఉన్నారు. రవీందర్ రెడ్డి, నాగరాజు, నాగభూషణం అండ్ ఫరీద్ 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 నలుగురు మనం తీసుకున్నాం, అసలు ఉన్న అరెస్ట్ చేసాము. మిగతా ముగ్గురు పరారులో ఉన్న వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది అన్ని ఆధారాలు తీసుకుని చేసాము. అన్ని రకాల అన్ని ఆధారాలు, సాంకేతిక ఆధారాలు, ఫిజికల్ అన్ని అన్ని విడి తీసుకొని చేయడం జరిగింది. సో మనకు అసలు చిన్న ఆధారం కూడా లేకుండా ఎక్కడ అయినా కూడా అన్ని కెమెరాలు అన్ని పరిశీలించి చేసిన తర్వాత అందుకే డిలే అయ్యడం జరిగింది. ఇది రకరకాల కోణంలో పోయింది, మీకు తెలుసు, రకరకాల కోణంలో పోయింది. వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, అన్ని పుకార్లు వచ్చి అన్ని చేశారు. అన్ని అన్ని యాంగిల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో రీసెంట్గా ఏమేమి చేసారో, అన్ని ఏవేవి ఇన్వాల్వ్ అయినారో రాష్ట్ర పంచాయతీలలో అన్ని one by one one by one చేసుకుంటూ రావడం జరిగింది. ఫైనల్గా మనకి ఇది కంప్లీట్గా వీళ్ళు ఐడెంటిఫై చేసి ఈరోజు రిమాండ్ తరలిస్తున్నాం. వెపన్ కూడా రికవర్ చేశాము. వెపన్ లారీ కేసు ఉన్నాయి, లారీ కేసులు ఉన్నాయి, అవి కూడా రికవర్ చేశాము. ఫైవ్ కదా అశోక్ వచ్చిందా? అశోక్ కూడా దొరికిండు. ఫైవ్ మెంబర్స్ ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఎంతమంది సార్ ఇప్పుడు? ఇప్పుడు ఎంత ఐదు మంది దొరికారా? నలుగురు, ఐ- ఐదుగురు దొరికారు.
ఫైవ్ ఫైవ్ ఐదు ఐదు ఇద్దరు ఇద్దరు పెండింగ్ ఉన్నారు.
ఇంకా ఇద్దరు పెండింగ్.
సార్ సార్ నేను అనిల్ వాడిన కారు ఎవరిది సార్?
అనిల్ వాడిన కారు అది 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 వేరే ఉంది కేసు, అది అది వేరే ఉన్నది.
అవునా?
అది ఏంటంటే
దానికి కారుకి ఏముంది సార్ ఇప్పుడు?
ఈ కేసు సంబంధం లేదు, ఈ కేసు సంబంధం లేదు. అది ఒక సెటిల్మెంట్ తీసుకొచ్చాడు.
కనీసం ఆ కారు ఎవరిది అని.
రామచంద్ర అని ఒక అతను ఉన్నాడు. రామచంద్ర అతను డబ్బులు పెట్టాడు. సాగర్ సాగర్.